नमस्ते जेड नाइन न्यूज के स्वागत అక్రమ కేసులు పెట్టి నన్ను ఏపీ పోలీసులు అనేక విధాలుగా వేధించారని ముంబై సినీ నటి నటివాని మీడియాతో మాట్లాడారు తనను వేధించిన అధికారులకు సంబంధించి అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయని ఆధారాలు అన్నింటినీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందిస్తానని సేపట్లో ఇక్కడ నుండి విజయవాడకు బయలుదేరి వెళ్తున్నానని తన కుటుంబ సభ్యులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తున్నానన్నారు సోషల్ మీడియాలో కొందరు తనపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని డబ్బుల కోసమే మాట్లాడుతున్నారని తన వ్యక్తిత్వాన్ని హారణం చేస్తూ మాట్లాడుతున్నారని తనకు జరిగిన యాంపై విచారణ జరిపి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నానని ఏపీ ప్రభుత్వంపై పూర్తి నిమగ్నమంతో ఉన్నారు సర్ ఆల్ ఇట్ ఇస్ నీడ్ ఫర్ వరల్డ్ టు మీస్ ఆల్ ఐ వాంట్ టు సీ రైట్ నౌ ఇస్ ఇస్ సో మెనీ పావర్ అబ్యూజ్ ద పొజిషన్ పవర్ అథారిటీ లీగల్ ప్రావిజన్స్ విత్ ద సోల్ రూటర్ This whole motive of benefiting monetarily of unlawfully and wrongfully character fascinating me. How? And, you know, How? As I have full faith, faith in God and the government of Andhra Pradesh and the government of India at last that will not let innocent suffer like this. क्या क्या आपको है कि उम्मीद आपके साथ इंसाफ उज कमिश दर्ट सिर्ट दे तो uh... तो तो आपके अफसरों ने बहुत सारे अफसरों का हमने नाम दिया है दोस्तों तो तो इस तरह से की सरकार कह रही है कि हम आपके साथ हैं यह सरकार का कहना है